Hero.
So hi this is Sai Charan తమ్ముడు జూనియర్ ఆర్టిస్ట్. అండ్ ఈ సంక్రాంతి మూడు సినిమాల్లో మూడు సినిమాలు చేస్తున్నాడు తమ్ముడు. అండ్ సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఎలా ఉంటుంది, సినిమా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హాయ్ తమ్ముడు, ఎలా ఉంటుంది cinema? First of all
cinema సంక్రాంతికి వస్తున్నాం సినిమా నిజంగా సంక్రాంతి లాగే ఉంటుంది సినిమా.
ఓకే.
అదొక పండగ వైబ్స్ను తీసుకొని వచ్చేస్తున్నారు అనిల్ రావిపూడి గారు. ఆయన సినిమా లేదంటే comedy, comedy content hero, comedy ఆయన కంటెంట్లో హీరో. Venkatesh గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, 90s hero ఆయన. లేడీస్ అందరికీ టికెట్లు చించే హక్కు ఇచ్చేసినారు ఆయన అందరికీ.
ఓకే.
లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్న హీరోలలో Venkatesh గారు ఒకరు. ఆయన సినిమాల గురించి చెప్పాల్సిన అవసరం లే. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీ అంటే నా Venkatesh గారు, Venkatesh అంటే ఫ్యామిలీ.
ఓకే. అండ్ అంటే అనిల్ రావిపూడి గారు మన Venkatesh గారు కాంబినేషన్ అంటే మంచి బ్లాక్ బస్టర్ కాంబినేషన్.
ఆయన కంటెంట్ అట్లుంటాయి.
అంటే థర్డ్ సినిమా F2 F3 తర్వాత థర్డ్ సినిమా.
మంచి అదే
అంటే షూటింగ్ లొకేషన్లో ఎలా ఉన్నారు, ఏంటి సినిమా ఎలా జరిగింది?
లొకేషన్ అంటే కామెడీ. మాకు ఇంకా ఒక 100 జబర్దస్త్ స్కిట్లు చూసినట్టు ఉంటుంది లొకేషన్లో.
ఓకే.
ఆ లొకేషన్లోనే అలా ఉంటుందంటే ఇంకా షూటింగ్ వేరే లెవెల్ అది. ఇంకా అనిల్ రావిపూడి గారు ఇన్విటేషన్స్, ఈయన Venkatesh గారి బాడీ లాంగ్వేజు, ఆ పంచులు, ఆ వైబు సూపర్గా ఉంటుంది. ఆర్టిస్టులు ఒక 30-40 క్యారవెన్లు షూటింగ్ యూనిట్లో, మేము షూటింగ్కి వచ్చినామా ఏదైనా జాతరకు వచ్చినామా అన్నట్లుగా ఉంటుంది. దిల్ రాజు గారి బ్యానరు, ఆయన ఖర్చుకు అసలు వెనకాడని వ్యక్తి, ఈయన కంటెంట్ గురించి ఎంత దూరమైనా వెళ్ళే వ్యక్తి అనిల్ రావిపూడి. ఇంకా Venkatesh గారి గురించి అంటావా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మాసు, ఎంటర్టైన్మెంటు, కామెడీ, యాక్షను, అన్ని సస్పెన్స్ అన్నీ ఉంటాయి ఈ సినిమాలో. ఒక పండగకు ఒక ఫుల్ మీల్స్ ఈ సినిమా.
ఓకే.
Venkatesh గారి గురించి మనం ఆశించవచ్చు, బాగుంటుంది, మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరు.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటావు.
అనిల్ రావిపూడి గారి డైరెక్షను, మన Venkatesh గారి యాక్టింగు హ్యాట్రిక్. ఈసారి హ్యాట్రిక్ హిట్.
ఓకే.
అది టైటిల్ కూడా వాళ్ళు మళ్ళీ గమ్మత్తుగా పెట్టాడు ఆయన, సంక్రాంతికి వస్తున్నామని.
సంక్రాంతికి వస్తున్నాం.
ఇంకా అది అప్పుడే అర్థం కాలేదా మీకు?
ఓకే. అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈసారి సంక్రాంతికి వస్తున్నాము, Venkatesh గారు కూడా వస్తున్నారు అనమాట. బట్ ఎలా అనిపిస్తుంది ఈ సంక్రాంతికి మీరు ఏ సినిమాకి వెళ్తారో కామెంట్స్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే please like, share, comment, subscribe and thank you for watching.